రాష్ట్ర వ్యాప్తంగా చట్టవిరుద్ధంగా జరుగుతున్న పేకాట శిబిరాలపై ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యాలయానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయి. వివిధ జిల్లాల ప్రజలు పంపిన ఫిర్యాదుల్లో కొందరు ప్రముఖులు పేకాట కేంద్రాలను నిర్వహిస్తూ నెలవారీ మామూళ్లు అధికారులకు అందజేస్తున్నారనే ఆరోపణలైతే ఉన్నాయి. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో జూదం నిర్వహించడం, ఆడడం రెండు నేరమని ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ప్రకారం శిక్షార్హమైన చర్యలని చట్టం స్పష్టం చెబుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అక్రమంగా కొనసాగుతున్న పేకాట కేంద్రాలపై నిజా నిజాలు తెలుసుకునేందుకు ఉప ముఖ్యమంత్రి స్వయంగా ఆరా తీశారు. పోలీసు అధికారులు ఈ అంశంపై ఇప్పటి వరకు తీసుకున్న చర్యల వివరాలను నివేదిక రూపంలో సమర్పించాల్సిందిగా రాష్ట్ర డీజీపీని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే ఆదేశించారు. చట్టవిరుద్ధ కార్యకలాపాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేసినట్లు సమాచారం.